నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే గోవులను రక్షించే బాధ్యతలో ఉన్న గోరక్షక్ సోను సింగ్పై ఇస్లామిక్ ఛాందసుడు ఇబ్రహీం కాల్పులు జరిపాడు. హైదరాబాద్ శివారు ప్రాంతం Pocharam IT corridor పరిధిలో బుధవారం ఈ కాల్పుల ఘటన జరిగింది. కీసర మండలం రాంపల్లికి చెందిన సోను సింగ్ అంటే ప్రశాంత్ గో సంరక్షణ కార్యకర్త. పశువుల అక్రమ రవాణాను గుర్తించి హిందూ సంఘాలకు సమాచారం చేరవేస్తుంటాడు. ఇటీవలే వరంగల్ వైపు నుంచి పశువులతో వస్తున్న లారీని ఆపేందుకు సోను సూద్ కారులో వెంబడించాడు. దీంతో సోను సూద్పై కక్ష పెంచుకున్నాడు ఇబ్రహీం. చర్చల కోసం శ్రీకాంత్ అనే వ్యక్తిని మధ్యవర్తిగా కూడా ఇబ్రహీం పెట్టుకున్నాడు. కబురు పంపాడు. ప్రశాంత్ సింగ్ తన కారులో యానాంపేటకి చేరుకున్నాడు. చర్చలు జరుగుతుండగా ఇబ్రహీం తన వెంట తెచ్చుకున్న రివాల్వర్ని బయటికి తీశాడు. 3 రౌండ్లు గాల్లోకి పేల్చాడు. 4వ రౌండ్ని ప్రశాంత్ వైపు కాల్చాడు. ఆ తూటా ప్రశాంత్ ఛాతి కింది భాగంలో దిగింది. కాపాడాలంటూ ప్రశాంత్ సింగ్ కేకలు వేస్తూ పరుగులు తీశాడు. దీంతో నిందితుడు ఇబ్రహీం పరారయ్యాడు. గోరక్షకుడు ప్రశాంత్ సింగ్ పై నిందితుడు ఇబ్రహీం కాల్పులు జరపడంతో వెంటనే సికింద్రాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం పరిస్థితి నిలకడగానే ఉందని తెలిపారు. సోను సింగ్ కాలేయానికి బుల్లెట్ తగలడంతో పరిస్థితి విషమంగా ఉందని అత్యవసర చికిత్స చేస్తున్నట్లు వైద్యులు తెలిపారు. మరోవైపు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావుతో పాటు ఇతర నేతలు కూడా సోను సింగ్ పరామర్శించారు. ఘట్కేసర్ సమీపంలో ప్రశాంత్ కిషోర్ అలియాస్ సోను అనే గోరక్షకుడిపై ఎంఐఎం గూండాలు కాల్పులు జరిపారు. అతని పరిస్థితి విషమంగా ఉంది. గోరక్షలో పాల్గొనకుండా, గోవులను రక్షించకుండా, గోరక్షకులను నిరుత్సాహపరిచేందుకు కొందరు ఉద్దేశపూర్వకంగానే చేసిన దాడి ఇది అని బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు మండిపడ్డారు. దీనిపై ఇప్పటికే పోలీసులకు కూడా ఫిర్యాదు అందించామని తెలిపారు. మరోవైపు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా దీని మీద స్పందించారు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఎలా ఉందో అర్థమైపోతోందని దెప్పిపొడిచారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మజ్లీస్ ఆగడాలు పెరిగాయన్నారు. తాజాగా నిజామాబాద్లో కూడా ఏకంగా పోలీసులనే చంపేశారని, పరిస్థితిని అర్థం చేసుకోవచ్చునని మండిపడ్డారు. మరోవైపు హైదరాబాద్లోని డీజీపీ ఆఫీస్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. గోరక్ష దళ సభ్యులపై కాల్పుల ఘటనపై బీజేపీ నేతలు ఆందోళనకు దిగారు. దీంతో బీజేపీ కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. డీజీపీకి ఫిర్యాదు చేసేందుకు వెళ్లిన టీ బీజేపీ చీఫ్ రామచంద్రరావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. IT corridor police station పరిధిలో జరిగిన కాల్పుల కేసును 12 గంటల్లో ఛేదించామని Rachakonda CP Sudheer Babu తెలిపారు. గురువారం మీడియాతో మాట్లాడుతూ యానంపేట వద్ద అక్టోబర్ 22న సాయంత్రం కాల్పుల్లో గోరక్షక్ కార్యకర్త బిద్లా ప్రశాంత్ అలియాస్ సోను సింగ్ తీవ్రంగా గాయపడ్డారు. గోరక్షక్ దళ్ కార్యకర్త ప్రశాంత్ పై కాల్పులు జరిపిన నిందితులను అరెస్ట్ చేశామని తెలిపారు. ప్రధాన నిందితుడు A1 Mohammed Ibrahim ఖురేషిని అరెస్ట్ చేశామని, అలాగే సహ నిందితులు A3 Kuruva Srinivas, A4 Hasan bin మోసిన్లను అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. ఇక మరో నిందితుడు A2 Hanif Qureshi పరారీలో ఉన్నాడన్నారు. ఏదేమైనా ఈ కేసు పక్కదోవ పట్టించే ప్రయత్నం కూడా చేస్తున్నారని, 5 లక్షల డిమాండ్ మేరకే గొడవ జరిగిందని, ఆ గొడవ నేపథ్యంలోనే కాల్పులు జరిపామని చెప్తున్నారు. కానీ అసలు ఆ గన్కి లైసెన్స్ ఉందా?
ఒక లైసెన్స్ లేని ఇల్లీగల్ గన్ని ఎలా వాడుతున్నాడు? ఏం జరిగింది? అండ్ గోవులు మన జాతీయ జంతువుగా ప్రకటించాలి, అది కోట్ల మంది మనోభావాలకు సంబంధించింది, తల్లిలాగా పూజిస్తుంటామని చెప్పిన తర్వాత కూడా గోవధ చేస్తూ లేకపోతే గోమాంసం ద్వారా ఏ పైశాచిక ఆనందాన్ని పొందాలనుకుంటున్నారు? ఏదేమైనా ఈ కేసును కూడా నీరుగార్చే ప్రయత్నం చేస్తారా? సరైన న్యాయం జరుగుతుందా? నిందితులకు శిక్ష పడుతుందా లేదా అనేది చూడాలి. అంటే గోవును రక్షించడానికి వెళ్తే కూడా ప్రాణాలు తీస్తారా? ఇంత నీచానికి దిగజారుతూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తుందండి యాజ్ యూజువల్గా R voice, R voice political రెండు మన ఛానల్సే. Please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు కొత్త వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం మాత్రమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుందనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.